జీతాలు ఇస్తారు, కానీ మా ఆంధ్ర రాష్ట్రంలో మరి ఉద్యోగాలు చేయకపోయినా ఎమ్మెల్యేలకి జీతాలు ఇస్తున్నారు. అది ఎంత మట్టుకు న్యాయం అంటారు?
అది యాక్చువల్గా ఏంటంటే న్యాయం కాదండి. వైసీపీ తరపున ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు అసెంబ్లీకి రావటం కానీ లేదా ప్రజా సమస్యల మీద చర్చించడం కానీ చేయట్లే. ఒక విధంగా వాళ్ళు ప్రజల్లో ఉన్నట్టు ప్రజలకు కూడా తెలియాలంటే వాళ్ళు అసెంబ్లీకి క్రమం తప్పకుండా వచ్చి ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తుంటే కనుక ప్రజల్లో ఇంకా వాళ్ళకి నమ్మకం కలుగును. మన గురించే పోరాడుతున్నారు కదా, ఓకే ఆయన ఒకవేళ ఓడిపోయినంత మాత్రాన రాజకీయాలను వదలలేదు, మనల్ని వదలలేదు. అందువల్ల ఏంటంటే మనం ఆ ప్రజలు మనం కూడా ఈసారి ఒకసారి చూద్దాం అన్న ఆలోచన వాళ్ళ కలగనివ్వట్లేదు ఎవరు వీళ్ళ విధానాల ద్వారా. ఒకవేళ ఓడిపోతే ఓడిపోయారండి, చాలా మంది ఉన్నారుగా, ఇంకా పదకొండు మంది ఉన్నారు. ఆ పదకొండు మంది అయినా సరే అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తుంటే కొంచెం గౌరవంగా ఉండేది. దానికి అలాగ రాకుండా మేము అసెంబ్లీకి రాము, మాకు ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మేము ప్రతిపక్ష హోదాలో ఉన్నామని వాళ్ళకు వాళ్ళు చెప్పుకున్నారు. అదే అంతకుముందు ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, అంటే తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు ఒక ఐదు సీట్లు కనుక మేము లాగేసుకుంటే ప్రతిపక్ష హోదా రాదు, అంటే పద్దెనిమిది సీట్లకు వస్తే ప్రతిపక్ష హోదా రాదు, ప్రతిపక్ష హోదా కూడా వాళ్ళకు ఉండదు అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పారు. మరి పదకొండు సీట్లు వచ్చిన వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఎలాగొస్తుందో వాళ్ళకే తెలియాలి. అది పక్కనెడితే ఇప్పుడు మాకు ఎలాగ లేదు కదా, మమ్మల్ని రానివ్వట్లేదు అని మళ్ళీ ఎదురుదాడి చేయటం, ఆ అసెంబ్లీకి రాకుండా ప్రజా సమస్యల మీద.
అదే అసెంబ్లీకి రాకుండా పాదయాత్ర మొదలు పెడతామని అంటున్నారు. ఇది ఎంత మట్టుకు న్యాయం అని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
అవునండి,
మరి దాని గురించి ఏమంటారు?
అది యాక్చువల్గా అయితే కరెక్ట్ గా అయితే న్యాయం కాదండి. ఎందుకంటే ఈ మూడు సంవత్సరాలు అంటే ఇప్పుడు సంవత్సరంన్నర సుమారు దాటిపోయింది, పద్దెనిమిది పద్దెనిమిది నెలలు అయిపోయింది. ఇంకొక సంవత్సరంన్నర తర్వాత నేను పాదయాత్ర చేస్తాను, ప్రజా సమస్యలతోనే పోరాడతానన్నారు. యాక్చువల్ గా వాళ్ళు ఓడిపోయిన తర్వాత మొత్తం గాలికి వదిలేశారు. అప్పుడప్పుడు బెంగళూరు నుంచి వచ్చి ఏదో మాట్లాడి మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోవటం తప్ప ఆయన ప్రత్యేకంగా ప్రజల గురించి అయితే మాట్లాడింది లేదు. ఏదేదో అప్పుడప్పుడు వచ్చి ఇదిగో వాళ్ళు ఏమన్నా పని చేస్తున్నారా, లేకపోతే విదేశాలు తిరుగుతున్నారు, లేకపోతే అక్కడ తిరుగుతున్నారు, అవన్నీ మేమే తెచ్చాం, మేమే తెస్తే వాళ్ళ క్రెడిట్ అంతా వాళ్ళు తీసుకుంటున్నారని ఏదో మాట్లాడటం తప్ప, అది కూడా అవగాహన లేకుండా మాట్లాడటం తప్ప అంతకు మించి విద్యు ఆయనకి ఏమి తెలీదు. అయితే ఏంటంటే సంవత్సరంన్నర తర్వాత, ఇప్పటి నుంచి సంవత్సరంన్నర తర్వాత మేము పాదయాత్ర చేస్తాం, పూర్తిగా ప్రజల్లోనే ఉంటామని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే విషయం ఇప్పటి నుంచి అయితే ఎందుకు ఉండకూడదు, యా దగ్గరికి వచ్చాక ఎందుకు ఉండాలి? ఈ ఈ లోపే ప్రజలకేం సమస్యలు ఉండవా, లేకపోతే ఆయనకి సమస్యలు ఏమి ఉన్నట్టు తెలీదా? లేకపోతే ఈ విధంగా ఇప్పటి నుంచి వాళ్ళు ఆ ప్రజా సమస్యల మీద పోరాటం చేయట్లేదంటే కనుక చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమి ప్రభుత్వం ఎంతో బాగా చేస్తున్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవాలని అనుకుంటున్నాను, ఒప్పుకున్నారని నేను అనుకుంటున్నాను.
ఓకే సార్, అట్లాగే ఇప్పుడు ఈ పాదయాత్ర చేయడం వల్ల మళ్ళీ అదే ఆదరణ వచ్చిద్దా? ఏమి ఆశ అంటారు ఈ ఆశ?
అది ఇంతకు ముందు పాదయాత్ర చేయటం వేరండి, ఇప్పుడు పాదయాత్ర వేరు. ఇంతకు ముందు ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, ఆ ఓదార్పు యాత్ర కింద పనిచేసింది. ప్లస్ ఏంటంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ప్రతి సందర్భంలోనూ ప్రతిరోజు కూడా ప్రజలను అడుగుతూ ఉండేవారు. సరే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం, ఒక ఛాన్స్ ఇస్తే ఆయన ఏం బాగా చేస్తారో, రాజశేఖర రెడ్డి గారు అంతకుముందు ఎంతో కొంత చేశారు కదా మనకి, అదే విధంగా ఆయన కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన పేదలకు ఏమన్నా చేస్తారేమో అన్న ఉద్దేశంతో అవకాశం ఇచ్చారు. అద్వితీయ విజయాన్ని ఆయనకి కట్టబెట్టారు. దాన్ని ఏంటంటే అదే సమయంలో ఏదో పేదలకు కొంతవరకు చేసినట్టు చేసిన పరిపాలనా విషయంలో పూర్తిగా విఫలమయ్యారు. విఫలమైన విషయాన్ని ప్రజలు గ్రహించారు. నెక్స్ట్ ఇమ్మీడియట్ గా వచ్చిన ఎలక్షన్ లో అంటే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఎలక్షన్ లో తగిన తీర్పు చెప్పి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు ఇచ్చి ఆయన పక్కన కూర్చోబెట్టారు. అది పక్కన కూర్చోబెట్టడం లేదా ప్రజల తీర్పు అనేది అది మామూలుగా లెక్కేస్తే ప్రజా సమస్యల మీద పోరాడటం చేయకుండా పాదయాత్ర చేస్తాననేది అయితే కరెక్ట్ కాదండి.
ఇప్పుడు అదే సమస్యలు మూడు సమస్యలు ఉన్నాయి.
ఆ
రైతులు కష్టాల్లో ఉన్నారు, రేట్లు లేక, విద్యార్థులకు చదువు సరిగ్గా లేదు, ఓకేనా, అట్లాగే వైద్యం అనేది సరిగ్గా లేదు.
ఉమ్ ఉమ్ ఉమ్
ఈ మూడింటి విషయాల మీదే నేను పాదయాత్ర చేస్తాను, గెలుస్తాను అని కళాఖండగా జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు.
ఉమ్ ఉమ్
మరి దాని గురించి మీరేమంటారు?
అవును. అది ఎలాగంటేనండి, రైతులకి సరైన గిట్టుబాటు ధరలు లేవు, విద్యార్థులు సరిగా చదువుకోవట్లేదు, హాస్పిటల్లో మందులు ఉండట్లేదు, లేకపోతే రోడ్ల మీద జనాలు తిరగట్లేదు అనేది ఏంటంటే సహజమండి. అది ఏ గవర్నమెంట్లో అయినా ఇవి సహజంగా జరుగుతాయి. ఎందుకంటే దాని మీద శ్రద్ధ తీసుకునే ప్రభుత్వాలు ఉంటే గనక అవి కొన్ని నిర్వీర్యం అవుతాయి, కొన్ని తగ్గుతాయి. ఆ విషయంలో ఎంతో కొంత బెటర్ లెక్కేస్తే కూటమి ప్రభుత్వమే నేను మంచిది అనుకుంటున్నాను. ఎందుకంటే క్లోజ్ గా మానిటర్ చేసే వాళ్ళు ఉన్నారు. అలా మానిటర్ చేయకపోతే చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే అధికారులకు వదిలేసి ఆయన ఏమీ పట్టించుకోకుండా, ఒకవేళ ఏమాత్రం ఇది ఉన్నా సరే, ఆ సపోజ్ రైతులను పలకరించాలన్నా సరే అక్కడ బారికేడ్లు నిర్మించుకుని, అంటే ఎంతో ఖర్చుతో బారికేడ్లు నిర్మించుకుని కనీసం అంటే పది అడుగుల దూరంలో ఉండాలి. చంద్రబాబు నాయుడు మన జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే పది అడుగుల దూరంలో ఉండి మాట్లాడితేనే తప్ప ఆయన దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చేంత సీన్ ఎవరికీ లేదు బయట వాళ్ళకి. ఆ దగ్గరగా ఉండే వాళ్ళు కూడా ఎవరంటే ఎమ్మెల్యేలో, ఎంపీలో, ఎంఏ లేకపోతే మినిస్టర్లో తప్ప వేరే వాళ్ళకి అవకాశం లేదు. అటువంటి సందర్భంలో ఆయన పరిపాలన ఒక నియంత్రణ జరిగింది. దానికి తగ్గట్టుగానే ప్రజలు తీర్పు అలా ఇచ్చారు. అంతే ఏంటంటే ఎంతో కొంత న్యాయం ఏంటంటే ఆ అపవాదుల నుంచి కూటమి ప్రభుత్వం కొంచెం బయటపడింది అనుకుంటున్నాను. కొంత బెటర్ అనేది పరిపాలన పరంగా. ఈ విషయంలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారండి, ఆయన వాయిస్ వినిపించడం మంచిదే. కానీ ఏంటంటే అదేదో అసెంబ్లీకి వచ్చి మనకేంటంటే ఇప్పుడు ప్రజల తరఫున పోరాడడానికి, ప్రభుత్వం తరఫున పోరాడడానికి అసెంబ్లీ ప్రజా ప్రధాన వేదిక అండి. అసెంబ్లీలో వినిపించిందే అంటే నువ్వు మైక్ లో చెప్పొచ్చు, లేదా కొన్ని ప్రెస్ మీట్లు పెట్టి చెప్పొచ్చు, కానీ అసెంబ్లీలో చెప్పిన దానికి ఒక క్రెడిబిలిటీ ఉంటది. దానికి తగ్గట్టుగానే అసెంబ్లీకి వస్తే ఏంటంటే ప్రజల్ని గమనించి వచ్చినట్టు, ప్రజల కోసం వచ్చినట్టు లెక్క. ఎందుకంటే అది ఒక దేవాలయంగా భావిస్తారు ఏ ఎమ్మెల్యే అయినా ఎవరైనా సరే, ప్రభుత్వ అధికారులు ఎవరైనా సరే అసెంబ్లీ అంటే వాళ్ళకి దేవాలయం, రాజకీయ నాయకులకి, గెలిచిన వాళ్ళకి. అటువంటి నాయకులకి అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే కనుక ప్రజల సమస్యలు బాగా అర్థమవుతాయి, ప్రజల గురించి పోరాడుతున్న పోరాడుతున్నట్టు ప్రజలకు తెలుస్తుంది. కాబట్టి అసెంబ్లీకి వచ్చే మాట్లాడాలనుకుంటున్నాను జగన్మోహన్ రెడ్డి గారు. అసెంబ్లీకి వచ్చే వచ్చిన తర్వాత ప్రజా సమస్యలు పూర్తిగా తెలుసుకున్న తర్వాతే పాదయాత్రకు వెళ్ళాలని నేను అనుకుంటున్నాను.
Okay sir.